హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? సో మేమైతే జడగుట్టాము. సమ్మర్ అంటేనే గుర్తొచ్చేది మల్లెపూలు. ఆ మల్లెపూలు వచ్చినప్పుడు కన్ఫర్మ్ హాలిడేస్ లో ఇలా జడగుట్టుకునే వాళ్ళం. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఇంట్లోనే కుట్టే వాళ్ళు అనమాట. సో ఇప్పుడు మా వైదాకి అయితే కుడుతున్నాము. చాలా సింపుల్ ప్రాసెస్. ఈ నోట్ బుక్ ఉంటుంది కదా, అది మనకు కావాల్సిన సైజ్ లో కట్ చేసుకొని పక్కన పెట్టుకొని, నోట్ బుక్ కట్ అయితే మనకి వెయిట్ లాస్ గా ఉంటుంది, పెట్టుకున్నప్పుడు అంత బరువుగా అనిపించదు. మిగతా వేరే అట్ట పెట్టుకున్నామంటే కొంచెం బరువుగా అనిపిస్తుంది. సో ఇప్పుడు కావాల్సింది మల్లెపూలు, కనకాంబరం, ఆకు, రోజాపు. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. మల్లెపూ పెట్టి ఇలా పెట్టి కుట్టామంటే చాలా సింపుల్ గా అయిపోతుంది. వన్ బై వన్ పెట్టుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. మీకు లాంగ్ వీడియో కావాలంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను జడుకుట్టినప్పుడు ఫుల్ వీడియో అయితే పెడతాను. సో సమ్మర్స్ లో మీరు ఇలా చేసేవాళ్ళ? చిన్నప్పుడు అయితే చాలా ఇష్టంగా కుట్టుకునే వాళ్ళం. అందుకని మా వేదకి మేమైతే కుడుతున్నాము. చాలా సింపుల్ ప్రాసెస్ మనకు అయిపోయింది. కొంచెం టైం స్పెండ్ చేస్తే చాలు, బ్యూటిఫుల్ జడ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా నచ్చింది జడ అయితే. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో మర్చిపోకుండా కమెంట్ చేయండి.